హలో అండి అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. సో నిన్నటి రోజున శ్రీరామనవమి పండుగ అనేది అందరం హ్యాపీగా చాలా బాగా చేసుకున్నాము. మేము కూడా కాంప్లెక్స్కి వీడియో షూట్ చేయడానికి వెళ్ళేటప్పుడు చక్కగా మేము చాలా చోట పెళ్లి పందిర్లు చూడడము, అలానే వచ్చేసరికి కళ్యాణం జరిపించిన తర్వాత భోజనాలు పెట్టడం అన్ని చూసామన్నమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది ఈ సంవత్సరం శ్రీరామనవమి పండుగ అనేది. సో ఇవాళ మనం నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో వచ్చేటప్పటికి మన గుంటూరు వైష్ణవి wholesale క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి అయితే వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మీ అందరికీ తెలిసిన షాపేనండి. షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది మన వైష్ణవి wholesale క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుంది. ఇన్ని రోజులు మనకి రంజాన్, ఉగాది, శ్రీరామనవమి, పెళ్ళిళ్ళు అని చెప్పేసి మంచి మంచి పార్టీ వేర్ కలెక్షన్ చూసాం కదా. అండ్ ఇవాళ సో పండగలు అయితే అయిపోయినాయి. సో బిగ్గెస్ట్ ఫెస్టివల్స్ ఇవాళ కలెక్షన్ అయితే ఒకసారి మీరే లుక్ వేసేసేయండి. అసలు చూస్తున్నారు కదా, అన్నీ కూడా మనకి daily daily wear extraordinary collection అనేది బేల్ అనేది వచ్చేసింది అనమాట. అన్నీ కూడా మీకు వచ్చేటప్పటికి సైడ్ కట్ టాప్స్లోనే మనకి only only special M and L sizes. So M and L sizes అంటే మీ అందరికి కూడా తెలుసు, థర్టీ ఎయిట్ ఫార్టీ. సో ఈ టూ ఇంచెస్ వాళ్ళకే ఈ సైజెస్ అనేవి మెన్షన్ చేయడం జరుగుతుంది అనమాట. అన్నీ కూడా మీకు wholesale set set తీసుకుంటామన్న వాళ్ళకు కూడా మీరు చక్కగా కాంటాక్ట్ అవ్వండి. సో వీడియోలో అనేది రిటైల్ అంటే మీరు సింగిల్ పీస్ తీసుకుంటే ప్రైస్ అనేది మెన్షన్ చేయడం జరిగింది. ఇవాళ కలెక్షన్ అయితే చూసారు కదండి. ఇవన్నీ కూడా మనకి మీకు సూటబుల్గా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి స్టార్టింగ్లో కొన్ని పిక్స్ అయితే షేర్ చేసామన్నమాట. అన్నీ కూడా మనకు వచ్చేసరికి మనకి హెవీ రేయాన్లో, మనకి పట్టు కాటన్లో అట్లా మనకి మనకి సమ్మర్కి కూల్ కూల్గా ఉండేటట్టు మనకి daily wear side cut tops అయితే చూపించడం జరుగుతుంది. సో మనకి రిటైల్ ప్రైస్ అనేది వీడియోలో స్క్రోల్ మొత్తం అవుతుందన్నమాట మీకు వచ్చేటప్పటికి. అండ్ సైజు మాత్రం ఎమ్ ఎల్ టూ సైజెసే అండి. సో ఇంకా ఉంటాయి, ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ కూడా ఉంటాయి అన్నమాట. బట్ ఇవాళ మన వీడియో వచ్చేటప్పటికి ఎమ్ ఎల్ సైజెస్ అయితే మీకు షేర్ చేయడం జరుగుతుంది. వీడియో అనేది స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ప్రతి కలెక్షన్ అనేది కూడా చక్కగా మీరు గమనించండి. డిజైన్స్, మోడల్స్ అన్నీ కూడా మనకి డిఫరెంట్ కలర్స్, థ్రెడ్ వేరు, అలానే మనకు వచ్చేసరికి జరీ వర్క్ స్టైలు, అలానే మనకు వచ్చేసరికి కాటన్ లుక్ వస్తుంది, అలానే మనకి రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. సో పట్టు కాటన్ ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది. సో ఇట్లా మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్తో కలెక్షన్ అనేది షేర్ చేయడం జరుగుతుంది అనమాట. అన్నీ కూడా డైలీ డైలీ వేర్ టాప్స్ అండి. సో రెగ్యులర్ టాప్స్ అంటే కొంతమంది ఏంటంటే జీన్స్ మీద యూస్ చేసుకుంటారు. అంటే ఈ సమ్మర్కి కంఫర్టబుల్గా చక్కగా ప్లాజో మీదకి, అలానే మనకి పటియాల మీదకి అలా డిఫరెంట్గా యూస్ చేసుకుంటారు అనమాట సైడ్ కట్ టాప్స్ అనేది. So only one eighty rupees మాత్రమేనండి. సో వీడియో మొత్తం కూడా మీకు ఒకటే ప్రైస్ అయితే ఉంటుంది. మీకు ఆల్మోస్ట్ ఒక ఎయిట్ డిజైన్స్ అయితే షేర్ చేయడం అయితే జరిగిందనమాట. ఇవే మేము ఇళ్ళ దగ్గర అమ్ముకుంటాము, wholesale తీసుకుంటాం అని అనుకున్న వాళ్ళైతే మీరు చక్కగా wholesale తీసుకుంటాము, మాకు ఎంత ప్రైస్కి ఇస్తారు, సెట్కి ఎన్ని పీసు, సెట్కి చూస్తున్నారు కదా ప్రతి డిజైన్ కూడా ఫోర్ నుంచి మనకి త్రీ కలర్స్ పక్కాగైతే ఉంటాయండి. ఆల్మోస్ట్ కొన్ని అయితే సిక్స్ రావచ్చు, కొన్ని ఎయిట్ రావచ్చు అనమాట, అలా కూడా ఉంటాయి. సో ఇక్కడ చూపించే కలెక్షన్ వచ్చేసరికి ఆల్మోస్ట్ మనకి ఫోర్ నుంచి ఒక త్రీ పీసెస్ అలా వస్తాయి అనమాట. అన్నీ కూడాను మేము సెట్ టు సెట్ తీసుకుంటాం. అంటే ఇప్పుడు మనం ఒక డిజైన్ చూపించాము, ఈ డిజైన్లో మనకి ఫోర్ కలర్స్ వస్తే మేము ఫోర్ కలర్స్ కూడా తీసుకుంటాం అన్న వాళ్ళు చక్కగా మీరు కాంటాక్ట్ అవ్వండి. షాప్కి వెళ్ళి wholesale తీసుకుంటాం అన్న వాళ్ళు చక్కగా కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు మెన్షన్ చేసేది వన్ ఎయిటీ రూపీస్ అనేది రిటైల్ ప్రైస్ అండి. సో మీరు వేరే డిజైన్లో ఒక టాప్, ఈ డిజైన్లో ఒక టాప్ అనేది మీరు వేరియేషన్స్తో ఈ వీడియోలో అయితే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. అన్నీ కూడా మనకు వచ్చేసరికి చెప్పాను కదండి, రేయాన్ కాటన్, అలానే మనకు వచ్చేసరికి పట్టు కాటను, మొత్తం కూడా థ్రెడ్ వర్క్, ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి థ్రెడ్ వర్క్ చాలా కూల్ ప్యాటర్న్లోనే ఉన్నాయండి. Just one or two designs మాత్రమే మనకు వచ్చేసరికి పట్టు కాటన్ మీద వచ్చేసరికి జరీ వర్క్ స్టైల్ అయితే వచ్చింది. సో ఈ సమ్మర్కి ఇలాంటి సైడ్ కట్ టాప్స్ ఇలాంటి ఫ్యాబ్రిక్లు అయితే చాలా అంటే చాలా సూటబుల్గా ఉంటాయన్నమాట. సో అమ్ముకునే వాళ్ళు కూడా సమ్మర్ స్పెషల్గా ఇలాంటి రయాన్ కానీ కాటన్ కానీ టాప్స్ అనేది సేల్ చేస్తే మీకు కూడా చాలా ప్రాఫిట్ అనేది బాగుంటుందండి. So first of all designs అన్ని చూసేసుకొని wholesale తీసుకున్నా తీసుకోవచ్చు, రిటైల్గా తీసుకునే వాళ్ళు కూడా చక్కగా షాప్కి విజిట్ చేసి తీసుకోండి. అన్నీ కూడా మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్, డిజైన్స్ అన్నీ కూడా చాలా కొత్త డిజైన్స్ అండి. చాలా అంటే చాలా డేస్ అయిపోయింది అనమాట. ఎప్పుడు మనం party wear collection, semi party wear, umbrella tops, long looking, Arifa branded ఇలా కలెక్షన్ అనేది మనం పెడుతూనే ఉన్నాము. బట్ ఇవాళ ఏంటంటే సో చూస్తున్నారు కదండి, ఫెస్టివల్స్ అన్నీ కూడా అయిపోయినాయి చక్కగా. Next festival day next morning మనకు వచ్చరికి సమ్మర్ స్పెషల్తో ఒక మంచి వీడియో అనేది సంతోష్ రెడీమేడ్స్ నుంచి అయితే రిలీజ్ అయిపోతుంది. అసలు ఎవ్వరు అంటే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. సో అన్నీ కూడా మంచి మంచి ఫ్యాబ్రిక్తో మనకు వచ్చేసరికి హెవీ క్వాంటిటీతో అయితే ఉంటాయన్నమాట. మంచి కలర్స్ అండి. మనకు వచ్చేసరికి ఇలా బ్రౌనిష్, అలానే మనకు వచ్చేసరికి మెరూన్ కలర్ షేడ్, అలా చెప్తున్నా కదా, ఒక డిజైన్కి వచ్చేసరికి ఫోర్ కలర్స్ లేదా త్రీ కలర్స్ పక్కాగా అయితే ఉంటాయన్నమాట. కలర్స్ కూడా చాలా అంటే చాలా సూటబుల్ అండి. అంత మంచి కలర్ చార్ట్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది మనకి ఫ్యాబ్రిక్ కూడా వచ్చేప్పటికి. నెక్స్ట్ హెవీ రయాన్ మీద మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ చాలా సింపుల్గా క్లాసీగా కూల్ చార్ట్ లుకింగ్ మస్త్ అయితే ఉంటాయండి టాప్స్ అన్ని కూడాను. ప్రతి ఒక్కళ్ళకి యూస్ఫుల్ అలానే లైకెస్ట్ కూడా అనమాట మనకి సైడ్ కట్ టాప్స్ అనేది. అది కూడా మనకి ఎంఎల్ సైజ్లో అయితే మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్, నూట ఎనభై రూపాయలు మాత్రమే. మీకు వీడియో మొత్తం కూడా ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది, షాప్ నెంబర్ కూడా ఉంటుందండి. ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ అయితే ఎవరైతే వాచ్ చేస్తున్నారో ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం షేర్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ అనేది చాలామందికి యూజ్ అవుతుంది. మనం అది కాకుండా వన్ ల్యాక్కి రీచ్ అవుతున్నామండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి కలెక్షన్స్, సమ్మర్ అని, పండగలని, పెళ్ళిళ్ళ సీజన్ అని, ఫంక్షన్స్ అని, ఫేర్వెల్స్కి ప్రతి wholesale అమ్ముకునే వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా కలెక్షన్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. చూసారు కదండి, ఇవాళ వీడియో మొత్తం కూడా సైడ్ కట్ టాప్సే. మరొక మంచి వీడియోతో మళ్ళీ.